అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో ఎదురయ్యేటటువంటి అభద్రతా భావాన్ని ఏ రకంగా మనం ఎదుర్కోవాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. అభద్రతా భావం అంటే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్. ప్రస్తుత సమాజంలో ప్రతి మనిషి ఇబ్బంది పడుతున్నటువంటి పెద్ద సమస్య. ఎందుకని వస్తుంది ఈ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్? ఈ అభద్రతా భావం అనేది మనిషికి ఎదుగుదలని ఆపేయడంతో పాటుగా మనిషిని మానసికంగా కూడా కృంగదీసేస్తుంది, ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది, అనుకున్నటువంటి పనిని అనుకున్నటువంటి సమయానికి పూర్తి చేయలేకుండా చేస్తుంది. కొన్ని సందర్భాలలో ఎవరితోనూ కలవకుండా ఉండేటువంటి పరిస్థితి తీసుకొచ్చేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. అయితే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ నుంచి బయటపడకపోతే, ఇది అందరికీ ఏ వయసుతోనూ సంబంధం లేకుండా చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి వారిలోనూ ఉన్నటువంటి పెద్ద సమస్య. ఈ అభద్రతా భావం ఎందుకు వస్తుందని అంటే మనిషి ఆలోచన విపరీతమైనటువంటి ఆలోచన చేయటం, అంటే ఓవర్ థింకింగ్. అంటే ఎంతవరకు ఆలోచించాలో అని కాకుండా పరిధి దాటి పరిమితి దాటి ఆలోచించేసేటటువంటి లక్షణం ఉన్నటువంటి వాళ్ళు ఈ అభద్రతా భావానికి గురవుతూ ఉంటారు. సో ఈ ఓవర్ థింకింగ్ని మనం ఆపుకోగలిగితే, ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచిస్తే ఏ సమస్యనైనా ఏ ఇబ్బందినైనా సమస్య ఉండదు. కానీ పరిష్కారం లేనటువంటి సమస్యలకి లేదా నీ నియంత్రణలో లేనటువంటి సమస్యల్ని కూడా నువ్వు విపరీతంగా ఆలోచించేస్తే మరి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఓవర్ థింకింగ్ అన్నదాన్ని ఆపగలిగితే అభద్రతా భావం నుంచి కొంతవరకు మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. కొన్నిటిని మనిషి ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచించి, ఎంతవరకు ప్రయత్నం చేయాలో అంతవరకు ప్రయత్నం చేసి, నీ నియంత్రణలో లేదని అనిపించినప్పుడు దాన్ని విడిచిపెట్టేయటమే చాలా ఉత్తమమైనటువంటి మార్గం. సో ఈ ఓవర్ థింకింగ్ అనేది లేకుండా చూసుకోండి. ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచించండి. మీ నియంత్రణలో లేని, మీ ప్రమేయం లేనటువంటి ఏదన్నా సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని కాలానికి విడిచిపెట్టండి. ఖచ్చితంగా మీరు అభద్రతా భావం నుంచి బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. మరొక ప్రధానమైనది ఏంటంటే భవిష్యత్తు గురించి విపరీతమైనటువంటి ఆలోచన, ఆందోళన. అంటే భవిష్యత్తులో ఏం జరిగిపోతుందో అనేటువంటి ఒక బాధ, ఒక భయం. ఆర్థికంగా దెబ్బతినేస్తామేమో, ఆరోగ్యం దెబ్బతినేస్తుందేమో, లేదా ఎవరైనా మోసం చేసేస్తారేమో, లేదా మనం నమ్ముకున్నటువంటి వాళ్ళు మనం చూడరేమో, లేదా ఏ ఏదో ఒక సమస్య భవిష్యత్తు గురించి విపరీతమైనటువంటి ఆలోచన ధోరణితో మనిషి ఉంటే ఈ అభద్రతా భావం అనేది వస్తుంది. సో ఇది కూడా సరైనది కాదు. నువ్వు ప్రజెంట్లో ఎలా బ్రతుకుతున్నావు అన్నది ఒకసారి చూసుకో. ప్రజెంట్ని పూర్తిగా వినియోగించుకుంటున్నావు లేదో ఆలోచించు.
అలా గనక ఆలోచించుకోగలిగితే ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు. చాలామంది గతంలో జరిగినటువంటి సంఘటనల గురించి అదే పనిగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే అప్పుడు అలా జరిగిపోయింది కాబట్టి భవిష్యత్తులో కూడా అలాగే జరుగుతుంది అనేటువంటి ఒక భయం. అంటే గతం మిగిల్చినటువంటి ఆ చేదు జ్ఞాపకాలు ఏదైతే ఉన్నాయో దాన్ని విడిచిపెట్టకుండా ఇంకా ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి. మనిషి ఎప్పుడు ఒక ఆలోచన చేయాలి, గతం జరిగిపోయినటువంటి హిస్టరీ, చరిత్ర, ఇంకా దాని గురించి మనం ఎంత ఆలోచించినా ఏం ఉపయోగం లేదు. ఆ చరిత్ర నుంచి ఏం గుణపాఠాలు నేర్చుకున్న వరకు మాత్రమే మనం ఆలోచించుకోవాలి, అవి రిపీట్ కాకుండా చూసుకోగలగాలి. అలాగే భవిష్యత్తు ఒక మిస్టరీ, అది కూడా తర్వాత క్షణం ఏం జరుగుతుందో మన చేతిలో లేదు, మనకు తెలియదు. దాని గురించి కూడా అతిగా ఆలోచించి ఆ మిస్టరీని మనం ఛేదించాలనేటువంటి ప్రయత్నం చేస్తే అది కూడా విపరీతమైన ఇబ్బంది ఉంటుంది. కానీ ప్రజెంట్ అనేది ఒక గిఫ్ట్, దీన్ని మనం సద్వినియోగపరచుకోవటం, సమయాన్ని ఎక్కడా వృధా చేయకుండా చూసుకోగలగటం. అభద్రతాభావానికి ప్రధానమైనటువంటి మరో కారణం ఏంటంటే సమయాన్ని సద్వినియోగపరచుకోకపోవటం. అంటే ఏది ప్రీషియస్ టైమో అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చదువుకునే స్టూడెంట్కి చదువుకునేటువంటి ఆ కాలం, ఆ కాలేజీకి వెళ్ళే ఆ సమయం, ఆ స్కూల్కి వెళ్ళే సమయం చాలా కీలకమైంది. అక్కడ మనం వృధా చేస్తే మనకి ఏ విధమైనటువంటి భవిష్యత్తు ఉండదు. సో అందుకని అభద్రతా భావం కూడా ఎప్పుడు వస్తుందని అంటే నీ విలువైనటువంటి సమయాన్ని నువ్వు దుర్వినియోగం చేసుకున్నప్పుడు కూడా అభద్రతా భావన మనం గురవుతూ ఉంటాం. సో ప్రజెంట్ని ఒక గిఫ్ట్గా భావించి మనం ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయాలి. మరొక ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే కంపారిజను, అంటే ఇతరులతో మన మనం పోల్చుకొని చూసుకోవటం. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి అంశం. మనం మనకున్నటువంటి వనరులు ఏంటి, మనకున్నటువంటి నైపుణ్యాలు ఏంటి, మనకున్నటువంటి ఆపర్చునిటీస్ ఏంటి, వీటి మీద దృష్టి పెట్టాలి. నీ శక్తి సామర్థ్యాలు నువ్వు ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేయాలి తప్పించి ప్రతిదానికి కంపేర్ చేసుకోండి. ఆ తెలివితేటల విషయంలో, వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక భద్రత విషయంలో, సామాజిక పరమైనటువంటి అంశాల్లో ప్రతిదాన్ని ఎదుటి వాళ్ళతో చూసుకొని కంపేర్ చేసుకుంటే మరి ఖచ్చితంగా ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతాం. సో అది కూడా మనం ఖచ్చితంగా విడిచిపెట్టాలి. ఇతరులతో పోల్చుకోవటం అనేది సరైనది కాదు. మరొకటి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే నీకు అంత సీన్ లేదు నువ్వే అనుకోవటం. అంటే నా దగ్గర అన్ని శక్తి సామర్థ్యాలు లేవు, నాకు అంత సినిమా లేదు అనేటువంటి ఫీలింగ్లో ఉండిపోవటం, నీ నైపుణ్యాల మీద నీకు నమ్మకం లేకపోవటం, నీ తెలివితేటల మీద నీకు నమ్మకం లేకపోవటం, ఇది కూడా అభద్రతా భావానికి ప్రధానమైన కారణం. అంటే ఎవరో ఒకరి మీద డిపెండ్ అయిపోయి ఉంటున్నాం. అయ్యి బాబా వాళ్ళు లేకపోతే నా పరిస్థితి ఏంటి, మా పేరెంట్స్ లేకపోతే నా పరిస్థితి ఏంటి, నా భర్త లేకపోతే నా పరిస్థితి ఏంటి, లేదా పలానా వాళ్ళు మన దగ్గర మానేస్తే మన పరిస్థితి ఏంటి, వాళ్ళ పలానా వాళ్ళు మనకి హెల్ప్ చేస్తున్నారు వాళ్ళు చేయకపోతే పరిస్థితి ఏంటి, ఇలా రకరకాలైనటువంటి కారణాలతో కూడా మనం ఈ అభద్రతా భావానికి గురవుతూ ఉంటాం. సో ఇటువంటి అంశాల మీద మనం చాలా దృష్టి పెట్టి ఆ కారణాలు ఏదైతే ఉన్నాయో ఆ కారణాలను మనం అధిగమించగలిగితే ఈ అభద్రతా భావం నుంచి బయటపడతాం.
అయితే ఏంటి దీనికి ప్రధానమైన లోపాలు ఏంటి అని అంటే, నీ మీద నీకు కాన్ఫిడెన్స్ లేకపోవడం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవడం, నీ మీద నీకు నమ్మకం లేకపోవడం, ఇవన్నీ చాలా ప్రధానమైనటువంటి కారణాలు. సో ఈ కారణాలని మనం అధిగమించాలి అని అంటే నువ్వు బలవంతుడిగా తయారవ్వాలి, మానసికంగా బలవంతుడిగా తయారవ్వాలి. తయారవ్వాలి అని అంటే నెగిటివ్ ఫీలింగ్స్ అన్నింటినీ మనం బయటికి పారద్రోలి ఎంతసేపు పాజిటివ్ థింకింగ్తో ఉండటం. దీనికి ఏం చేస్తే బాగుంటుంది? చక్కగా ధ్యానం చేయటం, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, ఎక్కడ ఎప్పుడు వీలుంటే అప్పుడు ఈ నెగిటివ్ నుంచి మనం బయటపడగలగటానికి, బయట జరుగుతున్నటువంటి సంఘటనల నుంచి మనం బయటపడటానికి, నీ మీద నీకు ధ్యాస పెరగటానికి ధ్యానాన్ని ఎంచుకుని ఒక పది నిమిషాల పాటు బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కనుక చేయగలిగితే కొంతవరకు మనం ఈ నెగిటివ్ థింకింగ్ నుంచి మనం బయటగలుగుతాం, ఓవర్ థింకింగ్ నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. దేని గురించి అయితే నువ్వు భయపడుతున్నావో దాని నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఎప్పుడు ధ్యానం చేస్తే ముందు జరిగినటువంటి అన్నీ పోతాయి, నెగిటివ్ థింకింగ్ అనేది పోతుంది. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ అంతా నీ మీద పడుతుంది. అలాగే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ విషయంలో శారీరకమైనటువంటి వ్యాయామం, చక్కగా నడవటం, పరిగెత్తటం, ఆటలు ఆడడం, నచ్చినటువంటి క్రీడ ఆడడం వల్ల విపరీతమైనటువంటి బ్రీతింగ్ అనేది మనం తీసుకోగలుగుతాం. అంటే మొత్తం ఒక రిఫ్రెష్ అనేది వస్తుంది మనకి. సో అందుకని ఈ శారీరకమైనటువంటి వ్యాయామం, మానసికమైనటువంటి వ్యాయామాలు చేయటం, చక్కటి ఆహారపు అలవాట్లని, సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోగలగటం, ఆరోగ్యానికి మితమైనటువంటి ఆహారాన్ని తీసుకోవటం, విపరీతంగా తినేయడం కాదు, ఎంత అవసరమో అంతకన్నా కొద్దిగా తక్కువే తీసుకోగలిగినటువంటి ఆ విధంగా మన ఆహారపు అలవాట్లు మనం ఉంచుకోగలిగితే ఖచ్చితంగా ఈ అభద్రతా భావం నుంచి మనం బయటపడగలుగుతాం. అలాగే ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించడం, మంచి పనులు చేయటం, నచ్చిన పనులు చేయటం, నచ్చిన మ్యూజిక్ వినటం, ఇవన్నీ మనం చేయగలిగితే మన కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. కాబట్టి ఈ అభద్రతా భావం విషయంలో మీరు ఖచ్చితంగా ఈ ఓవర్ థింకింగ్ని పక్కన పెట్టి ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచిస్తూ, అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చుకుంటే కంపారిజన్లు అనేవి పక్కన పడేసి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెంచుకుంటూ నువ్వు కనుక ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు ఈ అభద్రతా భావం నుంచి బయటపడగలుగుతావు. నియంత్రించలేనటువంటి అంశాల గురించి ఎక్కువ ఆలోచించకండి. ఏదైతే నీ నియంత్రణలో ఉంటుందో, ఏదైతే నీ ప్రయత్నంలో నువ్వు మార్చుకోగలుగుతావో అటువంటి వాటి మీద దృష్టి పెట్టండి. కానీ చాలామంది ఏంటంటే మారడానికి ఇష్టపడట్లా. మారాలి ఖచ్చితంగా, పరిస్థితులకు అనుగుణంగా మనిషి మారాలి. కొంతమంది ఏమనుకుంటారనంటే తనకు తెలిసిందే జ్ఞానం అనుకుంటారు. అది కూడా కరెక్ట్ కాదు. అది ఇంకా మరీ దారుణమైనటువంటిది. అంటే అంటే అజ్ఞానాన్ని కూడా జ్ఞానం అని అనుకోగలిగితే మరి ఆ మనిషి ఏ విధంగా మారగలుగుతాడు? వాస్తవాలను యాక్సెప్ట్ చేయండి. నువ్వు నీలో మార్చుకోవాల్సినవి ఏమైనా ఉంటే ఖచ్చితంగా మార్చుకో.
గతం గురించి ఎక్కువ ఆలోచించుకో, భవిష్యత్తు గురించి కూడా అతిగా ఆలోచించుకో. నీ ముందున్నటువంటి పని, నీ తక్షణ కర్తవ్యం ఏంటి, నువ్వు పెట్టుకున్నటువంటి పనిని ఎంతవరకు మనసు పెట్టి దృష్టి పెట్టి చేస్తున్నావు, ఎంతవరకు ఇష్టపడి పని పని చేస్తున్నావు అనేది చాలా ప్రధానమైన అంశం. ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశం ఏంటంటే, మనిషి తను మాత్రమే చేసుకునేటువంటి కొన్ని పనులు ఉంటాయి. తన నిత్య కృత్యాలు, ఉదయం లేచిన దగ్గర నుంచి ఆ దినచర్యలో తను స్నానం చేయడం, లేదా తను టాయిలెట్కి వెళ్ళటం, ఆ టాయిలెట్ తనే క్లీన్ చేసుకోగల చేసుకోవటం, ఇవన్నీ తప్పదు కదా. అది నువ్వే చేయాలి, నీ తిండి నువ్వే తినాలి, ఇవన్నీ నువ్వే చేయాలి. కానీ వర్క్ దగ్గరికి వచ్చేసరికి మనం దాన్ని ఇంకొకరి మీద డిపెండ్ అయిపోవడం అనేది మనం చేస్తున్నాం. నిజంగా నీ దైనందిక కార్యక్రమాలకి ఎవరైనా కూలీ పెట్టుకుంటాం మనం? పెట్టుకోం కదా, అవి మనమే చేత చేసుకుంటాం. అలాగే దీన్ని కూడా పూర్తిగా మనమే చేసుకోవాలనేటువంటి ఆలోచన ద్వారా రండి. పనిని ప్రేమించండి, పనిని ఒక దైవంగా భావించండి. ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. ఈ అభద్రతా భావాలు అనేదానికి అవకాశమే లేదు. ఎప్పుడు కూడా మనిషి బిజీగా లేకపోవడం వల్ల ఈ పనికిమాలిన ఆలోచనలు, ఎక్కువ ఆలోచనలు. ఎప్పుడు కూడా నువ్వు ఒక లక్ష్యాన్ని పెట్టుకుని ఆ లక్ష్యం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తే ఇటువంటి ఆలోచనలకు అవకాశమే కూడా లేదు. అసలు నీ భవిష్యత్తు ఏంటి అన్నది ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. నువ్వు ప్రస్తుతాన్ని నువ్వు ఎంజాయ్ చేస్తూ, ప్రస్తుతాన్ని నువ్వు ఎలా చేయాలో అలా చేస్తూ, నీ లక్ష్యం చేరుకోవడం కోసం ఎంత కష్టపడాలో అంత కష్టపడుతూ అదే పని మీద నువ్వు ఉంటే అసలు భవిష్యత్తు గురించి ఆలోచన అవసరమే ఉంటుంది, గతం గురించి ఆలోచించేటువంటి ప్రయత్నం ఉంటుంది. సో బిజీగా ఉండండి, నిరంతరం నువ్వే చేసుకో, ఏదైనా నువ్వే చేసుకోవాలనే ఆలోచనలో ఉండు. ఇతరుల మీద డిపెండ్ అయ్యేటటువంటి ఆలోచన ధోరణి పక్కన పడే స్వతంత్రుడిగా నువ్వు ఎప్పుడైతే ఉండగలుగుతావో, స్వతంత్రుడిగా నువ్వు ఎప్పుడైతే నిర్ణయాలు తీసుకుంటావో ఖచ్చితంగా నువ్వు అభద్రతా భావం నుంచి బయటపడగలుగుతావు, నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు చేరుకోగలుగుతావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. అటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మళ్ళీ ఏదైనా ఉంటే వాటిని కూడా పక్కన పెట్టి ధైర్యంగా ముందడుగేయండి. చేస్తున్న పని మీద దృష్టి పెట్టి పనిచేయండి. ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ అవుతారని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.